ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరేన్నిత్యం ఆయుష్కామార్థసిద్ధయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు మనం కార్తీక పురాణంలోని 9వ అధ్యాయం గురించి చెప్పుకుందామండి. యమదూతలను చూచి భయవిహ్వలుడైన అజామిలుడు అవసాన దశలో తన కుమారుని దైన్యముగా దీనముగా కడసారి నారాయణ నారాయణ అని పిలుస్తూ ప్రాణములను విడిచెను. అంత ఒకేసారి అచటకు విమానములో అజామిలుని తీసుకుపోనించి విష్ణుదూతలు అతని పాపములకు యమలోకమునకు తీసుకుపోవనించి యమదూతలు వచ్చిరి. అంత పుణ్యమేమి పాపమేమి, మీ ప్రభువు మీతో ఏమని చెప్పినో విశదీకరించవలసిందిగా విష్ణుదూతలు కోరగా యమదూతలు ఈ విధముగా తెలిపిరి. సూర్యుడు, చంద్రుడు, అగ్ని, వాయువు, ఆకాశము, కాలము, దిక్కులు, సంఖ్యలు ఇవి మానవుని పాపపుణ్యాలకు సాక్షులు. వీరి సాక్ష్యముతో మేము మానవులను దండింతుము. అబద్ధములాడుచు జంతువులను చంపుచు కులాచారము వీడిన వారిని, దయాదాక్షిణ్యాలు లేని వారిని, పరుల భార్యతో క్రీడించు వారిని, మిత్రద్రోహిని, తల్లిదండ్రులను దూషించు వారిని, వివాహము చెరుచువానిని, ఇతరుల సొత్తును చూచి అసూయపడువారిని, పరుల సంతానము చూచి బాధపడువారిని, మాతాపితరుల శ్రాద్ధమును విడుచువారిని మేము శిక్షింతుము. ఇతరులు దానము చేయబోవగా వారించు వారిని, యాచించిన బ్రాహ్మణునకు ఇయ్యని వారిని, తనను శరణుజొచ్చిన వారిని చంపెడి వారిని, సంధ్యావందనములు విడిచిన వారిని, బ్రాహ్మణ నిందకుని మరియు హంతకుని, అశ్వహంతకుని, గోహంతకుని మేము దండింతుము. ఈ అజామిలుడు బ్రాహ్మణ వంశమునందు జన్మించి తన భార్యను విడిచి దాసీలోలుడైనాడు. ఇతడు చేయని పాపము లేదు, చేసిన పుణ్యము ఒక్కటియూ లేదు. ఈతడు ఏ విధముగానూ వైకుంఠమునకు పోవుటకు అర్హుడని అడిగిరి.
అన్నదాత, జలదాత, గోదాత, వృషోత్సర్గము అంటే ఆబోతుని అచ్చుపోసు వదులువాడు, సత్సంగము చేయువాడు, విద్యాదానము చేయువాడు, సత్సంగము చేయువాడు, దయాశీలి, పరోపకారి యమలోకమునకు చేరడు. హరిని పూజించువాడు, హరినామము జపించువాడు, మండపములు క్రీడాస్థలములు కట్టువాడు, అనాథ శవ సంస్కారము చేయువాడు, సాలగ్రామార్చన చేసి ఆ తీర్థమును తీసుకొనినవాడు యమలోకము చేరడు. తులసిమాలను ధరించువాడు, భాగవతమును వ్రాసి ఇంటిలో పూజించిన గృహమునందుంచిన, సూర్యుడు మేష తుల మకర సంక్రాంతుల యందుండగా ప్రాతస్నానము ఆచరించువారు యమలోకము పొందరు. రుద్రాక్షను ధరించువాడు, నిత్యము అనంత అచ్యుత కృష్ణ నారాయణ రామ అని హరినామ సంకీర్తనము చేసిన వారు యమలోకమును పొందరు. కాశీలో మణికర్ణికా ఘట్టమందు హరినామస్మరణ చేసినవాడు సర్వ పాపములు చేసిన వాడైన యమలోకమును చేరడు. దొంగ, మిత్రహంతకుడు, బ్రాహ్మణ హంతకుడు, గురుభార్యారతుడు, స్త్రీహత్య, గోహత్య, గురుహత్య చేసిన పాపాత్ములు మరణకాలమందు హరిని స్మరించిన పాప విముక్తులగుదురు. మహిమ తెలిసి కానీ తెలియక కానీ పడిపోయినప్పుడు, జ్వరాదులచే పీడింపబడినప్పుడు, సప్త వ్యసనములచే పీడింపబడి వశము కానప్పుడు హరి హరి అని హరిని తలిచిన యమయాతన పొందడు. మరణావస్థలో ఉన్నవాడు హరినామస్మరణ చేసిన వాని పాపములన్నీయు అగ్నిలో పడిన దూదివలే నశించును అని విష్ణుదూతలు అనిరి. యమదూతలు విష్ణుదూతల మధ్య జరిగిన సంభాషణమంతయు వినిన అజామిళుడు తన అవసాన దశలో యమదూతలకు భయపడి నారాయణ నారాయణ అని తన కుమారుని పిలిచినందుకు పాపములన్నీ నశించి తనకు వైకుంఠవాసము కలిగినందులకు ఆశ్చర్యపడెను. పాపాత్ముడైన తనకు అంత్యకాలమందు హరినామస్మరణ చేయు భాగ్యం ఎలా కలిగెను అని విచారించి నిశ్చలమైన భక్తిని పొంది జితేంద్రియుడై సాయుధ్యముక్తిని పొందెను. నారాయణ నామకీర్తన చేయువారు సమస్త పాప విముక్తులై వైకుంఠలోకమునకు పోదురనియు వశిష్ఠ మహాముని జనక మహారాజునకు తెలియచేసెను. కార్తీక పురాణము 9వ అధ్యాయము సంపూర్ణము. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమాత్రే నమః.